మరి బీఆర్ఎస్ ఈరోజు గురుకులాలలో సంభవిస్తున్నటువంటి ఫుడ్ పాయిజనింగ్ వల్ల ఆ ఫుడ్ పాయిజనింగ్ ప్రభుత్వ నిర్లక్ష్యమని నిరూపించడానికి గురుకులాల బాట, బీఆర్ఎస్ గురుకులాల బాట కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారో మరి అది ఎవరితో చేయిస్తున్నారో ఒక్కసారి ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వంలో కార్యక్రమాన్ని చేస్తామంటున్నారు. నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నాను, ఏ మొహం పెట్టుకొని గురుకులాలకు వెళ్తావని తెలియజేస్తా ఉన్నాను. నీకు గురుకులాలకు మంచి భవనాలు కట్టించినందుక, లేకపోతే నీ యొక్క అనుయాయులకిచ్చి వాటి కమిషన్లు దుబ్బినందుక, లేకపోతే అప్పుడు మీరు 10 ఏళ్ల పాటు 2013 నుండి 21 వరకు మీరు దాని సెక్రటరీగా ఉండి, దాదాపు కార్యదర్శిగా, గురుకులాల కార్యదర్శిగా ఉండి ఏమి ఉద్ధరించినారని ఆనాడు పాయిజన్స్ జరిగినాయి, ఫుడ్ పాయిజన్స్ ఈ రోజు జరుగుతా ఉన్నాయి. మరి మన యొక్క ప్రవీణ్ కుమార్ గారు ఏ మొహం పెట్టుకొని వెళ్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. మరి కొంచెమన్నా సిగ్గుండాలే. నీ అనుయాయులకు సొంత భవనాలను అద్దెకిచ్చినావు, ఏ గురుకులాలకు మీరు సొంత భవనాలు నిర్మించినారని నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర సంక్షేమ కార్యదర్శిగా మీరు దాదాపు 8 ఏళ్లున్నారు. గురుకులాలను అద్భుతంగా తీర్చిదిద్దామని ప్రవీణ్ కుమార్ చెప్తా ఉన్నారు. నేను గురుకుల పాఠశాలకు వెళ్ళినప్పుడు, మా కరీంనగర్లో ఉన్న గురుకుల పాఠశాలకు వెళ్ళినప్పుడు ఎవరికి సొంత భవనాలు లేకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, ఒక వంటశాలలు లేకుండా, వర్షం వస్తే ఈగలు ముసిరే వాతావరణంలో ఉంటే ఆ పాఠశాలను మార్చడానికి నేను ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన సొంత మనుషుల భవనాలను గురుకులాల కోసం అద్దెకు తీసుకుని పెద్ద మొత్తంలో చెల్లించారనే ప్రచారం ఉంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హయాంలో గురుకులాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందనే ఆరోపణలున్నాయి. ఆయన అద్భుతాలు చేస్తే గురుకులాలలో సమస్యలు ఎందుకున్నాయని నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని అడుగుతున్నాను. నేను గురుకులాలను తీర్చిదిద్దినా అన్నాడు. గురుకులాల్లో రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నది, వాళ్ళ భోజన వసతులు ఏ విధంగా ఉన్నాయి? మరి 10 ఏళ్ల నుండి కనీసం ప్రభుత్వంలో ఉన్నావు, 8 ఏళ్లుగా దాని యొక్క సెక్రటరీగా ఉన్నారు. మరి ఎప్పుడన్నా ప్రభుత్వం దగ్గరికి, గత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డైట్ ఛార్జీలు పెంచాలని ఏ రోజైనా మీరు కోరినారా అని నేను అడుగుతున్నాను. గురుకుల వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెలరేగిపోయాడే తప్ప ఆ గురుకుల పాఠశాలను భ్రష్టు పెట్టించాడే కానీ ఎందుకు పనికి రాకుండా చేశాడే కానీ దాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేద్దామని ఏ రోజు కూడా తలంచలేదు. మంచి వాతావరణాన్ని దెబ్బతీయడానికి ఇప్పుడు గురుకులాల బాట పడతా ఉన్నాడు.